నీ జీవితం ఎంత మంచిది అనేది నిజంగా ఏమి నిర్ణయిస్తుంది? అది మీ బ్యాంక్ బ్యాలెన్సా, మిమ్మల్ని ప్రేమించే వారి సంఖ్యనా? మనం చాలాసార్లు మన ఆనందాన్ని కంట్రోల్ చేసే కారణాలు బయట ఉంటాయి అని అనుకుంటాము. కానీ నిజమైన శక్తి లోపలే ఉంది అని ఈ వీడియోలో నేను మీకు ప్రూవ్ చేస్తాను. ఇది అర్థం చేసుకుంటే ఏ సిచ్యువేషన్లో అన్నా మళ్ళీ మనం హ్యాపీగా ఉండొచ్చు. ప్రతి సిచ్యువేషన్కి మనం ఒక అర్థం ఇస్తాము. ఆ అర్థం నుంచి మనం ఒక పాజిటివ్ లేకపోతే నెగటివ్ ఎమోషన్ ఎక్స్పీరియన్స్ చేస్తాము. అక్కడి నుంచి మనం ఒక డెసిషన్ తీసుకుంటాము. దాని ప్రకారంగా యాక్షన్ తీసుకుంటాము. రిజల్ట్స్ కూడా అలానే పాజిటివ్ లేకపోతే నెగటివ్గానే వస్తాయి. సపోజ్ సడన్గా మన కాఫీ మన పైన పడింది అని అనుకుందాం. ఓహ్, ఇది నాకు ఎప్పుడు జరుగుతుంది, ఇలాంటి మీనింగ్ ఆ సిచ్యువేషన్కి ఇస్తే మన లోపల ఒక నెగటివ్ ఎమోషన్ వస్తుంది. ఇంకా రోజంతా ఇదేనా అని డిసైడ్ అవుతాం సబ్ కాన్షియస్లీ. డిసైడ్ అయ్యాక ఆ మైండ్ సెట్ నుంచే ఏ పని చేసినా నెగటివ్ రిజల్ట్స్ వస్తూ ఉంటుంది రోజంతా. ఇదే సిచ్యువేషన్ని ఇప్పుడు వేరే అర్థం ఇచ్చి రీఫ్రేమ్ చేస్తాం. కాఫీ పడింది, ఊప్స్, నో బిగ్ డీల్, ఇలా జరుగుతూ ఉంటుంది. నెగటివ్గా జరిగిన ఇమ్మీడియట్గా పాజిటివ్ రీఫ్రేమింగ్ చేసి కొత్త మీనింగ్ ఇస్తాము. అదే సిచ్యువేషన్కి మనం డిఫరెంట్ మీనింగ్ ఇస్తే పాజిటివ్ ఎమోషన్ ఎక్స్పీరియన్స్ చేస్తున్నాము. దీనివల్ల ఒక పాజిటివ్ ఎమోషన్ని ఫీల్ అవుతాము. నెగటివ్ సిచ్యువేషన్ మన మైండ్ సెట్ని ఎఫెక్ట్ చేయలేదు కాబట్టి పాజిటివ్ డెసిషన్స్ తీసుకుంటాము, పాజిటివ్ యాక్షన్స్ చేస్తాము. కాబట్టి మనం కూడా వర్క్లో అయినా రిలేషన్షిప్లో అయినా పాజిటివ్ రిజల్ట్స్నే ఎక్స్పీరియన్స్ చేస్తాము. జీవితంలో హ్యాపీగా ఉండాలి అని అనుకోవడం డబ్బు, జనాలు పైన డిపెండ్ అవ్వదు. మనం ఒక సిచ్యువేషన్కి అటాచ్ చేసే మీనింగ్ మనం ఫీల్ చేసే ఎమోషన్ని నిర్ణయిస్తుంది. మనం జీవితంలో జరిగే సంఘటనలకి మనం ఇచ్చే అర్థం నుంచి మన సంతోషం పుడుతుంది. అర్థాన్ని మారిస్తే మన లోపల ఉన్న ఎమోషన్ మారుతుంది. సాడ్ ఎమోషన్స్ని మళ్ళీ హ్యాపీ ఎమోషన్స్గా మార్చగలిగితే లైఫ్లో ఏ సిచ్యువేషన్ని అయినా మార్చుకోవచ్చు. ఇదే పవర్ ఆఫ్ మీనింగ్. ఇది మన లోపలే ఉంది. ఈ వీడియో మీ జీవితంలో జరిగే నెగటివ్ సిచ్యువేషన్, నెగటివ్ జనాలు మాట్లాడే నెగటివ్ మాటల నుంచి మళ్ళీ మిమ్మల్ని పాజిటివ్గా రీఫ్రేమ్ చేసుకోవడానికి హెల్ప్ చేస్తుందని ఆశిస్తున్నాను. లైఫ్లో పనికొచ్చే సైకాలజీ అండ్ మోటివేషన్ స్కిల్స్ మీకు నేను నేర్పిస్తాను. సో తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.